నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన వీడియో దేని గురించి అంటే మన నందమూరి బాలకృష్ణ నటసింహం god of masses new movie updates already మన అందరికీ తెలుసు. కానీ ఈ పుకార్లని నమ్మకండి అని చిత్ర యూనిట్స్ కొంతమంది చెబుతూ ఉన్నారు. ప్రజెంట్ అయితే బాలయ్య సినిమా NBK 111 movie మీదే ఫోకస్ అయితే ఉన్నారనే విషయాలన్నిటి కూడా మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. Once again మీ అందరికీ ధన్యవాదాలు. మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన Nandamuri Balakrishna god of masses, Padma Bhushan award గ్రహీత, కంటిన్యూస్గా ఆయన అయితే సినిమాలు చేస్తూ చాలా బిజీగా ఉన్నారు. ఆయన లైనప్ కూడా చాలా సాలిడ్గా ఉంది, చాలా బలంగా ఉంది. బట్ ప్రజెంట్ వస్తున్న సిచ్యువేషన్ ఏంటంటే రీసెంట్గా ఆయన ఫోర్ మంత్స్లోనే దసరాకు ఒక సినిమాని, సంక్రాంతికి ఒక సినిమాని రిలీజ్ చేస్తారని ఫ్యాన్స్ అందరూ అని అనుకుంటున్నారు. ఇది పుకార్లుగానే మనం చూడాలి. ఎందుకంటే సినిమా అయితే మాత్రము ప్రజెంట్ ఫుల్ ఫోకస్ బాలయ్య గారి ఫోకస్ మొత్తం కూడా గోపిచంద్ మలినేని గారి వీరసింహారెడ్డి డైరెక్టర్ గోపిచంద్ మలినేని గారి సినిమా పైనే NBK 111 update దీనిపైనే ఫుల్ ఫోకస్ ఉంది. ఆ తర్వాత హరీష్ శంకర్ సినిమా ఉంటాదా ఉండదా అనేది అయితే మాత్రం క్లారిటీగా లేదు. స్టోరీ లైన్ అయితే వినిపించారు, బట్ అది ఎప్పుడు పట్టాలు ఎక్కుతుంది, నెక్స్ట్ మూవీ అవుతుందా, ఆ తర్వాత మూవీ అవుతుందా అని అయితే క్లారిటీగా అయితే లేదు. బాలయ్య లైనప్లో ఆల్రెడీ ఆదిత్య 999 మ్యాక్స్ అనేది చాలా రోజుల నుంచి మనందరం వినిపిస్తూనే ఉంది. ఆయన చాలా ప్రెస్టేజ్గా తీసుకుంటున్నారు ఆ ప్రాజెక్ట్ని. బాలయ్య గారే స్వయంగా డైరెక్ట్ చేయాలని అనుకుంటున్నారు. ఒకవేళ ఆయన చేయకపోతే క్రిష్ జాగర్లమూడికి అప్పగించే అవకాశాలు అయితే చాలా బలంగా వినిపిస్తుంది ఇండస్ట్రీలో వస్తున్న టాక్ ప్రకారము. ఇకపోతే ఆల్రెడీ హరీష్ శంకర్ ఒక పక్క ఎదురు చూస్తూ ఉంటే ఆల్రెడీ కొన్ని కమిట్మెంట్స్ ఉన్న డైరెక్టర్స్ చాలామంది ఉన్నారన్నమాట లిస్ట్లో బాలయ్య గారికి. సో అవన్నీ కూడా తర్వాత తర్వాత ఉంటాయని సమాచారం. అలాగే భగవంత్ కేసరి సినిమా తీసిన అనిల్ రావిపూడి గారు కూడా ఈ మధ్య కాలంలో ప్రకటిస్తున్నారు, సినిమాకి సీక్వెల్ కాకుండా ప్రీక్వెల్ చేస్తామని అంటున్నారనమాట. సో చాలా లైనప్ అయితే బలంగా ఉంది. NBK 111 update తర్వాత హరీష్ శంకర్ అంటున్నారు ఒక పక్క, అనిల్ రావిపూడి అంటున్నారు, కొరటాల శివ అంటున్నారు, వివేక్ ఆత్రేయ అంటున్నారు, ఆదిత్య 999 మ్యాక్స్ బాలయ్య గారు లేదంటే క్రిష్ జాగర్లమూడి గారు చేస్తారంటున్నారు. మరొక పక్క రీసెంట్గా మలయాళ డైరెక్టర్ ఒక పక్క స్టోరీ వినిపించడం జరిగింది. ఇవన్నీ కూడా వింటూనే ఉన్నారే కానీ బట్ ప్రజెంట్ మెయిన్ ఫోకస్ కేవలం NBK 111 Gopichand Malineni గారి సినిమా మీదే ఉంది. ఇది చేయడానికి చాలా టైం పడుతుంది. అన్నీ అనుకున్నట్టు జరిగితే దసరా అనుకుంటున్నారు కానీ బట్ గోపీచంద్ మలినేని గారి సినిమాల్లో action pack, power packed action sequences ఉంటాయి, మనందరికీ తెలుసు. అవన్నీ తీయడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మార్చి 19వ తేదీ నుంచి షూటింగ్కి వెళ్తారని అనుకుంటున్నారు మూవీ యూనిట్ అయితే మాత్రం. March, April, May, June, July అంటే ఆగస్ట్ అంటే 3-4 నెలల్లోనే, 4-5 నెలల్లోనే సినిమా షూటింగ్ జరుపుకొని దసరాకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. బట్ చూడాలి, ఎందుకంటే సినిమా చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారనమాట. అటు గోపిచంద్ మలినేనికి కానీ ఇటు బాలయ్య గారికి కానీ డబుల్ హ్యాట్రిక్ పడే సినిమా కాబట్టి సినిమా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కాబట్టి తొందర లేకుండా ఒకవేళ దసరాకి రాకపోయినా సరే సంక్రాంతి బరిలో అయితే బాలయ్య సినిమా అయితే ఉండేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓన్లీ ఇప్పుడు ఫోకస్ మాత్రం బాలయ్య గారు NBK 111 cinema మీదే పెట్టున్నారనమాట. గోపీచంద్ మలినేని గారికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ షెడ్యూల్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇంక ఏ డైరెక్టర్కి అపాయింట్మెంట్స్ అయితే ఏమీ ఇవ్వలేదు. సో అవన్నీ తర్వాత ఉంటుంది, ఈ సినిమా అయిపోయిన తర్వాత నెక్స్ట్ అప్డేట్ ఉంటుందని అనుకుంటున్నాను అనమాట. ఇకపోతే మన కళ్యాణ్ రామ్ గారు సినిమా బింబిసార తర్వాత ఆయన సినిమాలు కొంచెం తగ్గించారు. అంటే సినిమా కూడా చాలా రోజుల నుంచి చేయలేదు, కొంచెం స్లో అయ్యారనమాట. చాలా సినిమాలు స్టోరీలు అయితే వినడం జరిగింది. ఇప్పుడు పుష్ప సినిమాలో అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన శ్రీకాంత్ విస్సు అనే ఒక కొత్త డైరెక్టర్ని మరొకసారి ఇండస్ట్రీకి పరిచయం చేసేదానికి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు కళ్యాణ్ రామ్ గారు. స్టోరీ లైన్ అయితే వినిపించినట్టు సమాచారం. ఆ సినిమా కూడా పట్టాలెక్కేదానికి కొంచెం టైం పడుతుంది. ఈ లోపల బింబిసారా 2 కూడా, ఈ బింబిసారా హిట్ అయిపోయిన తక్కువ టైంలోనే బింబిసారా 2 కూడా మూవీ యూనిట్ అయితే ప్రకటించడం జరిగింది. సో బింబిసారా 2కి చాలా టైం పడుతుంది, కొంచెం ఖర్చుతో కూడుకున్న ఇది కాబట్టి తక్షణం కళ్యాణ్ రామ్ గారికి ఒక మంచి హిట్ అయితే అవసరం కాబట్టి సినిమా వచ్చి 3.5 ఏళ్ళు అయిపోయింది, మరొక హిట్ కోసం ఎదురు చూస్తున్నారు కళ్యాణ్ రామ్ గారు. శ్రీకాంత్ విశ్వ డైరెక్షన్లో ఆ సినిమా మంచి హిట్ పడాలని, ఆ తర్వాత బింబిసారా 2 ఉంటుందని అయితే సమాచారం. సో ఇదండి ఇవాళ మన అప్డేట్స్. మరిన్ని వీడియోస్ కోసం మన Chenchaiah Vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్లోకి వస్తే మన వీడియోస్ చూడండి, మీకు నచ్చినట్లయితే. కొత్తగా ఏమైనా అప్డేట్స్ కావాలంటే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah Vlogs signing off. Bye bye.